సాధారణంగా చెప్తున్నాను, వినండి. ఓ మనిషికి నిద్ర పట్టకపోవటానికి కారణమంట అప్పులు, నొప్పులు, తప్పులు. ఈ మూడు ఉంటేనంట మనిషికి నిద్ర పట్టదంట. తెలుసా ఈ విషయం మీకు? మనిషికంట నిద్ర పట్టకపోవటానికి మూడు కారణాలంట సాధారణంగా. అప్పులున్నా నిద్ర పట్టదంట. రేపు ఎవడొస్తాడో, ఎవడొచ్చి ఇంటికొచ్చి అడుగుతాడో, అడిగే విధానంలో గట్టిగా అడిగి ఏం అలరి చేసేస్తాడో, నా పరువు ఎక్కడ తీసేస్తాడో అనే భయంతో నిద్ర పట్టదు. అప్పులు ఉన్నవాడికి నిద్ర పట్టదంట. తర్వాత నొప్పులు అంటే బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు ఉన్నవాడు కూడా నిద్ర పట్టదంట. తెల్లవార్లు కూడా బాధలు పడతానే ఉంటాడు. ఆ నొప్పి, ఈ నొప్పి, కాలు నొప్పి, చేయి నొప్పి, నొప్పులు ఉన్నవాడు కూడా సరిగా నిద్ర పట్టదంట. మూడో విషయం ఏంటో తెలుసా? తప్పులు. తప్పులు ఉన్నవాడు కూడా నిద్ర పట్టదంట. లోపల ఎవరికీ తెలియకోకుండా చేసేటువంటి పాపాలు ఉంటాయి చూడండి, తప్పు. ఆ తప్పులున్నా సరే నిద్ర పట్టదంట. నేను దొరికేస్తానేమో, తెలిసిపోతుందేమో, గబుక్కి నేను నిద్రపోయిన కాడి నుంచి నా భార్య ఏమైనా సెల్ ఫోన్ తీసిందంటే మొత్తం నా చిట్ట అంతా బయట వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలాగా, అదో కొంత భయం, నిద్ర పట్టదు. అర్థమవుతుందా? ఈ సెల్ ఫోన్ ఇక్కడ పెట్టి అలాగ స్నానానికి వెళ్ళి వచ్చే లోపు ఈ లోపు ఏదైనా ఫోన్ వచ్చిందా నేను అయిపోయానే అని అనుకునే వాళ్ళు ఉంటారు, అవునా కదా? ఆ తప్పులున్న వాళ్ళకి కూడా సరిగా నిద్ర పట్టదు. ఎవరికీ తెలియకోకుండా రహస్యంగా జరిగించేటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కూడా సరిగా నిద్ర పట్టదంట. దొరికేస్తానంటావా, తెలిసిపోతుందంటావా, కనిపెట్టేసిందంటావా, కనిపెట్టేయాడంటావా, అనుమానం వచ్చిందంటావా, ఎక్కడో డౌట్ వచ్చినట్టుంది అని ఈ ఆలోచనలన్నీ కూడా మనసులో రిపీట్ అవుతూ ఉండి సరిగా నిద్ర పట్టదంట. ఏమేమి? అప్పులు, నొప్పులు, తప్పులు. అర్థమవుతుందా?